హలో,
హలో హలో,
చెప్పండి, ఎవరు?
గోపి గారా?
అవునండి.
ఫేస్బుక్లో పోస్ట్ చూశాను అలాగా.
ఏ పోస్ట్ అండి?
ఈ మరియమ్మ ఇలాగా పరిశుద్ధురాలు కాదు, ఇలాగా పతివ్రత కాదు, వేశ్య అని చెప్పి.
అవునండి, పతివ్రత కాదు, పతివ్రత కాదు అని పెట్టారండి. అవును.
పతివ్రత ఏ రకంగా కాదనుకుంటున్నారు? ఇప్పుడు తన గురించి ఎందుకు, ఇప్పుడు
ఏంటండి?
ఆవిడ గురించి ఎందుకు అంటున్నా, వాళ్ళ అమ్మ గురించి ఎందుకు? ఇప్పుడు దేవుడైన యేసు ప్రభు గురించి కదా మీరు మాట్లాడేసింది.
అవునండి. ఇప్పుడు ఆమె పరిశుద్ధురాలైతే దేవుడు పరిశుద్ధుడైతాడు. ఆమె పరిశుద్ధురాలు కాకుండా దేవుడు పరిశుద్ధుడు ఎలా అవుతాడనేది నా డౌట్ అండి.
దేవుడి కింద ఈయన్ని భావించాలి కానీ ఆమె దేవత అని చెప్పి ఎవరు అనలేదు కదండి.
కరెక్టే సార్ మీరు చెప్పింది. కానీ ఆయన పరిశుద్ధుడు అనే మాట ఆయనకు వాడారు కదా. తల్లికి పరిశుద్ధత లేకుండా కొడుకు పరిశుద్ధత ఎలా వస్తుంది?
అవునండి.
ఆయన తల్లి గర్భం నుంచే కదా జన్మించింది, నవమాసాలు మోసి కన్నది కదా ఆమె. ఆమెలో పరిశుద్ధత ఉంటేనే కొడుకు వస్తుంది పరిశుద్ధత.
అంటే ఇప్పుడు
తల్లికి లేకుండా పరిశుద్ధత కొడుకు రాదు కదా.
ప్రపంచవ్యాప్తంగా క్రిస్టియానిటీ ఎక్కువగా ఉంది కదండి. ఇప్పుడు మీరు ఎలా విమర్శిస్తారు?
అవును సార్, నేనేం కాదనలేదు, క్రిస్టియన్ తక్కువ ఉందనలా. నా డౌట్ నేను ఎక్స్పోజ్ చేశాను అంతే.
అవునండి,
అక్కడ నా డౌట్ వచ్చింది, దాన్ని ఎక్స్పోజ్ చేశాను అంతే.
అలా అంటారా? ఇప్పుడు హిందూ దేవుళ్ళు కూడా ఉన్నారు కదండి అలాగా.
అవునండి. ఎవరున్నారు సార్?
ఇప్పుడు కుంతీదేవి అని చెప్పి ఆవిడ ఉన్నారు.
అవునండి, తెలుసా ఆమె సంగతి మీకు తెలుసా? ఆమె ఎలా గర్భం ధరించలేదు, ఆమె ఎలా బిడ్డను కన్నదో తెలుసా మీకు? ఐడియా ఉందే?
బ్రహ్మ ఇప్పుడు ఆ కూతుర్ని ఈ టైప్లో చేశాడు మ్యారేజ్ అని చెప్పి అన్నారు. మరి అది దాని గురించి ఏమంటారు?
బ్రహ్మ ఎవరిని చేసుకున్నాడండి?
కూతుర్నండి.
ఎవరు సార్ వాళ్ళ తల్లి పేరేంటండి? బ్రహ్మ తల్లి, బ్రహ్మ భార్య పేరేంటండి?
భార్య పేరు అంతా కాదండి, వేదాల్లో రాసింది కదా మీ వేదాల్లో.
కాదు సార్, భార్య లేకుండా పిల్ల ఎక్కడి నుంచి వస్తుందండి? భార్య లేకుండా పిల్ల ఎక్కడి నుంచి వస్తుంది?
అవును ఉందండి,
పిల్ల పేరేంటి, భార్య పేరేంటి?
భార్య ఉంటుందండి, లేకుండా రావడం అంటూ జరగదండి.
అదే సార్, అదేంటి చెప్తే నేను తెలుసుకుంటాను కదా.
ఇప్పుడు
నేను అదే అడుగుతున్నాను మిమ్మల్ని, నేనేం అడగట్లేదు. ఆ భార్య పేరేంటి సార్ నాకు కూడా చెప్తే నేను కూడా తెలుసుకుంటాను అంటున్నాను.
తెలియదండి నాకు వాళ్ళ భార్య పేరు నాకు తెలియదండి. ఎలాగంటే దీంట్లో రాసి ఉంది కదా అని చెప్పి.
తెలుసుకొని ఒక పని చేయండి సార్, మీరు తెలుసుకున్న తర్వాత నాకు కాల్ చేసి చెప్పండి బ్రహ్మ భార్య పేరేంటో.
అవును
కనీసం మీరు ఇండియాలో ఉన్నారు, ఇండియాలో పుట్టి పెరిగారు, ఇది హిందూ దేశము, హిందూ దేశం ఇదంతా, ఇక్కడ ఉన్న ప్రజలంతా హిందూ ప్రజలు.
అవునండి.
మీరన్నా ఏదో మీ మధ్య మారుంటారు మతం, అంతే కదా.
అవును,
మీరు ఒక 5-6 సంవత్సరాల క్రితం మతం మారుంటారు, 10 సంవత్సరాల క్రితం మారుంటారు. మీ తాతలు ముత్తాతలంతా హిందువులేగా.
మేము కూడా హిందువులే. కాకపోతే ఏంటంటే మా అమ్మగారు ఇలాగ చర్చికి వెళ్తారులే, దాని గురించి నేను మాట్లాడుతున్నాను.
అదే సార్, ఇప్పుడు నేనేం కాదనలేదు మిమ్మల్ని.
బ్రహ్మ భార్య పేరు తెలిసి అప్పుడు ఆమె కూతురు అంటే మీరు సమంజసంగా ఉంటుంది, నేను ఒప్పుకుంటా. ఇప్పుడు ఆయనకి భార్యే లేదు, ఆమె భార్య లేకుండా కూతురు ఎక్కడి నుంచి వచ్చింది అనేది నా డౌట్.
అవునండి.
నాకు కూడా చాలా డౌట్లు ఉన్నాయి ఇది దీని మీద.
అంటే మీ పోస్ట్ తీసుకెళ్ళి నేను పాస్టర్ చూపించా. పాస్టర్ అదే మా ఇంటి దగ్గరలో ఉంటాడు ఆయన, వేరే వేరే కాలనీలో ఉంటాడు. వాడికి ఆయన చూపిస్తేనేమో ఆయన మీరు అప్పుడు అతను అలా అడిగేటప్పుడు మీరు ఇలా అడగండి అని చెప్పి ఆయన చెప్పాడు అనమాట. నాకు కూడా తెలియదు ఆ విషయం, బ్రహ్మ ఆయన కూతురు అని.
అదే సార్, ఆ పాస్టర్ మీరు ఏమడుగుతారంటే బ్రహ్మ కూతుర్ని చేసుకున్నాడు కదా అంటే, ఇప్పుడు ఒకటి సార్, మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ప్రశ్నకు ప్రశ్న వేసాడంటే అతని దగ్గర సమాధానం లేదని గుర్తుపెట్టుకోండి.
అవునండి.
ఇప్పుడు మీరేం అడిగారు? మేరీ పతివ్రత కాదా అని మీరు అడిగారు. ఆయన ఏం చెప్పాలి, ఎలా పతివ్రత అవుతుందో చెప్పాలి ఆయన. ఇప్పుడు మీరున్నారు, బ్రహ్మ కూతుర్ని చేసుకున్నాడు, తల్లి పేరు నీకు తెలియాలిగా, మనం ప్రశ్నించేటప్పుడు నీకు తెలియగా తల్లి పేరు తెలియాలిగా మీకు.
అవునండి. అవునండి. అంటే పరిశుద్ధాత్మనే ఆయన దేవుడి రూపంలో వచ్చి టైప్లో గర్భం చేశాడు కదా, ఆయన ఎలా ప్రశ్నిస్తారు ఆయన అని చెప్పాను.
తప్పు కదా సార్. ఇప్పుడు మన హిందూ మన భారతదేశ సాంప్రదాయం ఉంది సార్, ఆడపిల్లలు ఒక భార్య భర్త పెళ్లి చేసుకున్నారు, భార్య తెలియకుండా దేవుడే వచ్చి గర్భం చేయటం తప్పండి మన సాంప్రదాయం ప్రకారం.
అవునండి.
ఎవరు ఒప్పుకోరండి మన ఇళ్లలో.
అవునండి. అవునండి.
దేవుడు వచ్చి పెళ్లి చేసుకుంటే అంటే ఎవరైనా ఒప్పుకుంటారు, ఆనందంగా పిల్లనిస్తారు. నేను కడుపు మాత్రం చేసి వదిలేస్తానంటే ఎవరైనా ఒప్పుకుంటారా అండి? దేవుడు చేయని, దయ్యం చేయని, రాక్షసుడు చేయని, చంపి అవతల పడేస్తాడు వాళ్ళ అన్నదమ్ములు ఉంటే.
అవునండి.
మీకు అర్థమైందా సార్ నేను చెప్పింది? చంపి అవతల పడేస్తారు దేవుడైనా సరే.
అర్థమైందండి. అంటే
ఇప్పుడు భర్త ఉన్నప్పుడు భర్త పర్మిషన్ తీసుకోవాలి. భర్త పర్మిషన్ తీసుకొని మీ భార్యకి నేను గర్భవతిగా చేస్తాను అని చెప్పి ఆయనకి చెప్పి ఆయన ద్వారా గర్భవతి చేస్తే అప్పుడు దానికి ఏమైనా కొంచెం అవకాశం ఉంటుంది.
అవునండి. ఇప్పుడు
కానీ అది ఒప్పుకోదు. అది కూడా మన భారత సాంప్రదాయం ప్రకారం మాత్రం భర్త బతికుండా వేరే వాళ్ళ చేత గర్భం చేయించుకోకూడదు.
నా
గర్భం ఎలా చేయించుకోవాలి అంటే కుంతి ఎలా గర్భవతి అయిందో ఆమె గర్భం కాలేదండి, సారీ, ఆమె గర్భం కాలేదు, నవమాసాలు మోయలేదు, కనలేదు.
ఓకేనండి.
గుర్తుపెట్టుకోండి సార్ ఈ విషయం. ఆమె నవమాసాలు మోసి కనలేదు, మేరీ కన్నట్టు.
యేసోబు అనే ఆయన గర్భం చేయలేదండి. ఇప్పుడు అది కూడా అడిగాను ఆయన్ని. అంటే ఈ టైప్లో ఏదో మ్యాటర్ చెప్పారండి, నాకు సరిగ్గా గుర్తులేదు. దానివలన పరిశుద్ధాత్మ అనే ఆయన టైప్లో చేశాడు అని చెప్పి అన్నారు. దీనివలన అది నాకు సరిగ్గా అర్థం కాలేదండి.
అదేలే సార్, మీరు ఒకసారి మీరు అన్ని కనుక్కోండి, అడిగి కనుక్కొని నాకు కాల్ చేయండి సార్, మీకేమంటే డౌట్. ఆమె అయితే పతివ్రత కాదు సార్, ఇదే చెప్పండి, ఆమె పతివ్రత కాదు, మొగుడు బతికుండగా వేరే వాళ్ళతో గర్భం చేయించుకోవటం అనేది కరెక్ట్ కాదని చెప్పండి మీరు, సరిపోతుంది.
అదేలేండి. మన భారతదేశంలో కూడా మన తక్కువేలేండి వాళ్ళ క్రిస్టియానిటీ అనేది. అందుకే మన హిందూ దేవుళ్ళని ఈ టైప్లో నమ్ముతూ ఉంటారు. అంటే మా అమ్మగారు ఈ టైప్లో వెళ్తున్నారు, పక్కన వేరే వాళ్ళు ఎవరో వచ్చారు, వాళ్ళు తీసుకెళ్తున్నారు అనమాట.
అయ్యయ్యో తప్పు సార్ అది, మీరు చర్చికి పంపించారంటే అసలు చాలా దారుణం అది.
అంటే రెంట్ హౌస్ సార్ వాళ్ళ క్రిస్టియన్స్ ఈ టైప్లో వచ్చారు, వచ్చేసి మా అమ్మగారు ఈ టైప్లో మాట్లాడి తీసుకెళ్ళిపోతున్నారు అనమాట. నేను కూడా ఒకసారి వెళ్ళాను, నన్ను కూడా తీసుకురండి అది ఇది అన్నారు.
వెళ్తేనేమో ఈ టైప్లో ఇలాగ పోస్ట్ వచ్చింది సార్ ఇలాగా అని చూపిస్తేనేమో ఆయన మీరు అన్నట్టు ఆన్సర్ ఇవ్వలేదు.
ఉమ్,
ఆయన ఈ టైప్లో మీరు ప్రశ్నించండి, దాన్ని బట్టి సమాధానం ఏమొస్తుందో చూడండి, మీకు అర్థమవుద్ది ఏదో అంటున్నాడు ఆయన.
ఉమ్. అదే అదే ఇప్పుడు ప్రశ్న సమాధానం లేనప్పుడే కదా. ఇప్పుడు మీరు నన్ను తిట్టారనుకోండి, నేను మిమ్మల్ని తిడితే కరెక్ట్ కాదు కదా. నన్ను ఎందుకు తిట్టారో నేను మిమ్మల్ని ప్రశ్నించాలి ఫస్ట్. నన్ను ఎందుకు అన్నారండి ఈ మాట అని చెప్పి నేను అడగాలి మిమ్మల్ని.
అవునండి అవునండి.
అడగకుండా నేను మళ్ళీ తిట్టేశాను అనుకోండి, అది కరెక్ట్ కాదు కదా. మీరు నన్ను ఎందుకు తిట్టారని నేను ఒక మాట అడిగితే సరిపోద్ది. అదే నా అభిప్రాయం అయితే అదండి. ఆమె అయితే పతివ్రత కాదండి, మేరీ అని ఆమె పతివ్రత కాదు, ఆమె ప్రాస్టిట్యూట్, అంటే ఒక వ్యభిచారిణి మేరీ అని ఆమె.
అదేలేండి, అవునులేండి, అర్థమైంది. నేను అంటే నేను మొన్న ఇంటికి వెళ్తున్నాం అని చెప్పి అడుగుతూ ఉంటుంటే నీకేం తెలుసు అని చెప్పి ఈ టైప్లో మాట్లాడుతున్నారు మా అమ్మ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ పక్క ఆవిడేమో పక్కన వాళ్ళ ఇంట్లోకి వచ్చేసి ఈ టైప్లో చేసేసి అని మాట్లాడి అన్నీ మంచి మంచి ఆయన దేవుణ్ణి నమ్ముకో ఏ అంటున్నారు. విన్నాను నేను, దగ్గరికి వెళ్ళి నేను కూడా మాట్లాడలేదండి.
ఉమ్, ఉమ్,
ఈ టైప్లో తీసుకెళ్ళిపోతున్నారు వాళ్ళు.
ఉమ్,
తీసుకెళ్ళిపోతుంటే నేను ఇంకా అంటే ఇదేంటి ఇలా వస్తుంది ఏంటి ఫేస్బుక్లో అని చెప్పి చూశాను నేను. చూసిన తర్వాత నేను ఒకరోజు చర్చికి వెళ్ళినప్పుడు ఆయన ఖాళీగా ఉంటారు కదండి,
ఉమ్, ఉమ్. వీలుంటే మీరు పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఒకసారి నాకు కాల్ చేయించండి పాస్టర్ గారి చేత.
చేపిస్తానండి.
సరే సార్, ఓకే అండి, రైట్.
ఓకేనండి.